మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరుతో మాట్లాడదామని మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతుంది మరి మీ అబ్బాయి ఏమంటాడో నాకేం అభ్యంతరం లేదు బాబు గారు మా ఇంట్లో ఏ నిర్ణయం అయినా అందరం కలిసే తీసుకుంటాం మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు జైలు నుంచి నాకు తెలుసమ్మా అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తిరిపించొచ్చు వా నోటి నుంచి వచ్చే సమాధానమే మా అందరి నోటికి తీపికరు బాబు గారు అమ్మా అమ్మ బాబాయ్ వచ్చడే వచ్చావా నిన్ను గురించే తెలుసుకుంటున్నావురా నువ్వు రేండాయి ఎలా ఉన్నరా ఎస్పి గారు కొంచెం అలా పక్కకు వస్తారా మనం మనం ప్రైవేట్ గా మాట్లాడుకుందాం ఓ నాట్ షూర్ పద బాబు ఏమిటి తతంగం అంతా అదేమిటి బాబు ఆ మాత్రం తెలియదా నిశ్చితార్థం పోలీసు వై ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాటితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు కుక్క కూడా నేను పది ఆమళ్ల దూరంలో ఉంచుతుంది నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమళ్ల దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడు తెలుసు కలెక్టర్ చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అని నీ నాకు బాగా తెలుసు నేను ఎంత నీచునో నీకు అర్థమైందిగా ఇప్పుడు నువ్వు ఈ సంబంధాన్ని కట్టుబడ్డావనుకో ఏం చేస్తా నేను ఈ రోజే జైలు నుంచి వచ్చాను అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ చూడు బాబు ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి చూడు ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసింది లెటర్ నువ్వు చెయ్యి నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించామని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో బిల్ కలెక్టర్ కూడా కాడు మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావు ఇంకేం కావాలనుకుంటావు నువ్వే నిర్ణయించుకో నేను వస్తాను లోపల నా కోసం ఎదురు చూస్తుంటాను బాయ్ అదిగో ఏకాంబరంగా కూడా వచ్చేసారు రండి సార్ రండి వెల్కమ్ రండి సార్ నమస్తే హణ బోర్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు చాక్లంట్ కూరడుతూ రిలేషన్షిప్ కలిపించావు చేయి జారిపోకుండా చూడు ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు సార్ ఆ మంచి మనిషి శ్రద్ధాంజలి కలిస్తూ ఈ పుష్పం మళ్ళీ సమర్పించండి పాము తరిస్తాడు రఘుపతి గారు ఒక నిమిషం సార్ వీడియో మాట్లాడి బాగా అలసిపోయావని కోసం తీసుకొచ్చాను ఇదిగో మన ఇద్దరం అది కాదు వాళ్ళిద్దరు పెళ్ళి అయిపోగానే మన ఇద్దరు వెళ్ళి పెళ్లి పెట్టి పెద్ద కూర్చుందావు నువ్వు తాళి కట్టు నేను కట్టించుకుంటాను ఆవిరు చిన్నబాబు గారు తాళి కట్టిస్తున్నారు నేను దగ్గర లేకపోతే ఎలా చూసారా నరికేసిన చేతులతోనే దండేశారు ఎంత ఘోరం ఈ విషయం వెంటనే రాజాకి చెప్పాలి నారాయణ ఏదో కొంప ముంచేస్తున్నారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం పదండ్రా వెళ్ళిపోవడం కదరా ఇప్పుడు ఏదో ఒకటి చెప్తాను పదండ్రా రై నాకు ఐడియా వచ్చిందిరా ఏంటో అది ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళంతా ఏ కలిసిపోయారు కనుక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే అరే నీ ఐడియా బ్రహ్మాండంగా ఉందిరా అయితే ఆలస్యం ఎందుకు దుర్గా ఇదిగో పిటిషన్ రాయి అమ్మా లక్ష్మి మరే రాజా లక్ష్మి మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ అందుకే మన వీధికి భోగం పట్టింది మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు మురుక్కాలంలో పెనాయిలు కూడా జల్లుతున్నారు ఆ చెల్లి చూడండి వైభవం